Mahalakshmi ఆలస్యం ఎందుకు చేస్తుంది తెలుసుకోవాలనుకుంటున్నారా? ఈ వీడియో ఎండింగ్ వరకు చూడండి, మీకు సమాధానం దొరుకుతుంది. Welcome to Tara Amrutham. మనం ఎంత కష్టపడినా, ఎంత నిజాయితీగా ఉన్నా జీవితంలో స్థిరత్వం రావటం లేదు. డబ్బు, శాంతి, భద్రత, చదువు, ఉద్యోగం అన్నీ ఆలస్యమే. అప్పుడు మనసులో ఒక ప్రశ్న, మహాలక్ష్మీదేవి ఎందుకు ఆలస్యం చేస్తుంది? లేక నన్ను మర్చిపోయిందా? ఈ ప్రశ్నకు సమాధానం డబ్బులో కాదు, జీవిత పాఠంలో ఉంది. మహాలక్ష్మీదేవి ఎప్పుడూ పరిగెత్తుకుంటూ రాదు. ఆమె వచ్చే ముందు ఇల్లు శుభ్రంగా ఉండాలి, నీ మనసు ప్రశాంతంగా ఉండాలి, అహంకారం లేకుండా ఉండాలి. ఎందుకంటే అస్థిరమైన మనసులో స్థిరమైన సంపద నిలవదు. నీ జీవితం సిద్ధం కాకపోతే ఆశీర్వాదం కూడా నిలవదు. నువ్వు కూడా అలాగే ఉన్నావు. ఉద్యోగం ఆలస్యం, ఆర్థిక ఒత్తిడి, ప్రతిరోజు ఆలోచనలు. ఎంత నిజాయితీగా ఉన్నా ఎందుకు నాకే కష్టం అని అనిపిస్తుంది. కానీ మహాలక్ష్మీదేవి నీ శ్రమను చూస్తుంది, నీ సహనాన్ని కొలుస్తుంది. లక్ష్మీదేవి ఎప్పుడూ విష్ణు పాదాల దగ్గరే ఉంటుంది. అర్థం ఏమిటో తెలుసా? వినయం ఉన్న చోటే సంపద నిలుస్తుంది అని. అహంకారం ఎక్కువైతే లక్ష్మి వెళ్ళిపోతుంది అని. అందుకే దేవి ఆలస్యం చేస్తుంది, మనలో వినయం పుట్టే వరకు. సంపద రాకముందు మనసు ఎదగాలి. మహాలక్ష్మి వెంటనే వచ్చి ఉంటే నువ్వు ఎలా ఉండేవాడివి? ఆలస్యం వల్లే నువ్వు బలపడుతున్నావు, విలువలు నేర్చుకుంటున్నావు, సహనం పెరుగుతుంది. ఆలస్యం అనేది శిక్ష కాదు, సిద్ధత. నీ జీవితం ఇప్పుడే మారకపోయినా దేవి నిన్ను వదలలేదు. నువ్వు ఇంకా ప్రయత్నిస్తున్నావంటే, ఇంకా నిజాయితీ వదలలేదంటే మహాలక్ష్మి నీ తలుపు దగ్గరే ఉంది. సమయం వచ్చినప్పుడు ఆశీర్వాదం చిన్నగా రాదు, చాలా పెద్ద ఆశీర్వాదం వస్తుంది. మహాలక్ష్మి ఆలస్యం చేస్తుంది, అంతేకాని నిరాకరించదు. నమ్మకం కోల్పోకు, నిజాయితీ విడవకు, ఓపిక వదలకు. నీ జీవితం సిద్ధమవుతుంది. దేవి అడుగులు దగ్గరలోనే ఉన్నాయి. ఈ మాటలు నీకు మనసుకు తాకితే కామెంట్ రూపంలో తెలియజేయండి. జై మహాలక్ష్మి. శ్రీమాత్రే నమః.